వడ్డీ వ్యాపారస్తుల వేధింపుల కారణంగా ఆత్మహత్య చేసుకున్న పాకుర్ల వెంకన్నబాబు కుటుంబానికి న్యాయం చేయాలని, ఆయన మరణానికి కారణమైన వారిని వెంటనే అరెస్ట్ చేయాలని ఏలూరు జిల్లా auto and trolley drivers union జిల్లా ప్రధాన కార్యదర్శి జె గోపి డిమాండ్ చేశారు. మాదేపల్లి పంచాయతీ లింగారగూడెం గ్రామానికి చెందిన పాకుర్ల వెంకన్నబాబు వయసు 33 సంవత్సరాలు. దళిత సామాజిక వర్గం కావడంతో వడ్డీ వ్యాపారస్తుల వేధింపులకు బలైపోయాడని ఆవేదన వ్యక్తం చేశారు. వెంకన్నబాబుకు భార్య, ముగ్గురు కుమార్తెలు ఉన్నారని, ప్రభుత్వం వెంటనే స్పందించి ఆ కుటుంబానికి న్యాయం చేయాలని, ఆర్థికంగా ఆదుకోవాలని డిమాండ్ చేశారు. కుటుంబ పోషణ నిమిత్తం ఆటో డ్రైవర్గా పాకుర్ల వెంకన్నబాబు పనిచేస్తున్నాడని, వడ్డీ వ్యాపారస్తులు చేతి అప్పుగా ఇచ్చిన డబ్బును రాబట్టుకునేందుకు అతని ఇంటి వద్ద ఉన్న ఆటోను బలవంతంగా స్వాధీనం చేసుకుని తీసుకెళ్లడంతో మనస్తాపానికి గురైన వెంకన్నబాబు ఈ నెల 30వ తేదీ గురువారం సాయంత్రం 6 గంటల సమయంలో నిద్రమాత్రలు తీసుకుని ఆత్మహత్యకు పాల్పడ్డాడని విచారం వ్యక్తం చేశారు. పాకుర్ల వెంకన్నబాబు మరణానికి కారణమైన వారిని వెంటనే అరెస్ట్ చేసి శిక్షించాలని ఆటో డ్రైవర్లు పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ప్రభుత్వం వెంటనే స్పందించి వెంకన్నబాబు కుటుంబానికి న్యాయం చేయకపోతే ఆందోళనకు సైతం సిద్ధపడతామని హెచ్చరించారు. ఆటో యూనియన్ నాయకులు సిహెచ్ అమర్ కుమార్, బలరాం తదితర ఆటో డ్రైవర్లు కుటుంబ సభ్యుల్ని పరామర్శించి సంతాపాన్ని తెలియజేశారు.
న్యాయం చేయాలి ఆటో డ్రైవర్ వెంకన్నబాబు కుటుంబానికి, న్యాయం చేయాలి ఆటో డ్రైవర్ వెంకన్నబాబు కుటుంబానికి. వర్ధిల్లాలి ఆటో డ్రైవర్ల ఐక్యత, వర్ధిల్లాలి ఆటో డ్రైవర్ల ఐక్యత. న్యాయం చేయాలి వెంకన్నబాబు కుటుంబానికి, న్యాయం చేయాలి వెంకన్నబాబు కుటుంబానికి. నిన్న సాయంత్రం మాదేపల్లి గ్రామం లింగారగూడెం గ్రామానికి సంబంధించిన ఆటో డ్రైవరు వెంకన్నబాబు, పాకుర్ల వెంకన్నబాబు అనే ఆటో డ్రైవరు తన ఆటోని అప్పు ఉన్నాడన్న కారణంతో వడ్డీ వ్యాపారస్తులు లాక్కెళ్ళిపోవడంతో మనస్తాపానికి గురై ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. దీన్ని చాలా అన్యాయంగా మేము ఖండిస్తూ ఉన్నాం. దీని విషయంలో ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళని వెంటనే శిక్షించాలని, కేసులు నమోదు చేయాలని చెప్పేసి ఆటో యూనియన్గా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ఆ కుటుంబానికి అధికారులు కానీ లేదా ఈ ప్రభుత్వం కానీ వెంటనే న్యాయం చేయాలని చెప్పేసి AP auto and trolley drivers union తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాదు, ఈ రోజున ఫైనాన్సర్ల వేధింపులు ఆటో డ్రైవర్ల మీద విపరీతంగా ఉన్నటువంటి పరిస్థితి ఈ రోజున ఏలూరు జిల్లాలో జరుగుతూ ఉంది. అయినప్పటికీ కూడా అనేక దఫాలు మేము అధికారులకి అనేక వినతి పత్రాలు ఇచ్చినప్పటికీ కూడా స్పందించినటువంటి పరిస్థితి లేదు. ఈ రోజున ఓ దళిత కుటుంబానికి సంబంధించిన వెంకన్నబాబు తన నిండు జీవితాన్ని అకస్మాత్తుగా ముగించాల్సిన పరిస్థితి. దీనికి కారణం వడ్డీ వ్యాపారస్తులు. ఈ వడ్డీలు ఆటో డ్రైవర్లను వేధించుకు తింటా ఉన్నాయి. ఆ కుటుంబం అన్యాయం అయిపోతా ఉంది. ఆ కుటుంబానికి న్యాయం జరగాలని చెప్పేసి ఈ ప్రభుత్వం వెంటనే స్పందించి, అధికారులు స్పందించి ఆ కుటుంబానికి న్యాయం చేయాల్సిందిగా డిమాండ్ చేస్తా ఉన్నాం. జేగోపి, ఆటో యూనియన్ జిల్లా కార్యదర్శి.